గంగ వాళ్ళ ఇంట్లో అందరూ ఒకచోట ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీల శ్రీవల్లి అయితే వాళ్ళ మామయ్యతో ఇలా అంటూ ఉంటుంది. మామగారు, మాకన్నా వెనక వచ్చిన ఆ పుష్పకి, చిన్నదైన చిన్న కోడలైన పుష్పకి ఈ ఇంటి అధికారం ఇవ్వడం మాకు అసలు ఇష్టం లేదు మామగారు అని చెప్పి శ్రీలక్ష్మి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగా, గంగాధర్ అలాగే వసంత వాళ్ళ ఆయన వాళ్ళు కూడా అవును మాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు. నాకు నచ్చిన వాళ్ళకి నేను అధికారం ఇస్తాను, అది నా ఇష్టం. ఎందుకంటే అధికారం నేను ఎవరికి ఇవ్వాలన్నది నా చేతుల్లో ఉన్నది. అందుకే నేను ఈ అధికారాన్ని పుష్పకు మాత్రమే ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. అసలు మీరు ఇదంతా చేస్తున్నది ఒక సామెత ఉందమ్మా, అత్త తిట్టిందని కాదు తోటి కోడలు నవ్విందని మీరు బాధపడుతున్నట్టుగా ఉన్నారు అని చెప్పి చెంగయ్య అంటాడు. ఇంతలో గంగ అయితే డబ్బులు తీసుకువచ్చి మామగారు ఈ నెల ముప్పై వేలు తగ్గాయి మామగారు అని చెప్పి అంటుంది. దాంతో చెంగయ్య అయితే దాని సంగతి నాకు తెలియదమ్మా, పుష్పే చూసుకుంటుందన్నీ, పుష్ప నీకు ఓకేనా అని చెప్పి చెంగయ్య అడుగుతాడు. Please subscribe our channel.